Vijayawada నగరంలో వరద ముంపు ప్రాంతాల బాధితులకు పంపిణీ చేసేందుకు భారీగా ఆహార పొట్లాలను ప్రభుత్వం సిద్ధం చేసింది. ఇతర జిల్లాల నుంచి ఇందిరాగాంధీ స్టేడియంకు ఫుడ్ ప్యాకెట్లు, ఫ్రూట్లు, వాటర్ బాటిల్స్, వాటర్ ప్యాకెట్స్ లారీలో చేరుకున్నాయి. నగరంలోని వరద ముంపు ప్రాంతాలకు ఆహార ప్యాకెట్లు పంపిణీ చేశారని మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో వరద బాధితులకు పెద్ద ఎత్తున ఆహారం పంపిణీ చేస్తున్నామని మంత్రి తెలిపారు. వరద బాధితులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వ యంత్రాంగం అంతా విజయవాడలోనే ఉండి అన్ని ఏర్పాట్లు చేస్తుందని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు.
లేకుండా చేయమని ముఖ్యమంత్రి గారి ఆదేశంతో ఈరోజు యాక్చువల్గా అన్ని శాఖలు పనిచేస్తున్నాయి. ఈ ఫుడ్కు సంబంధించి యాక్చువల్గా దాదాపు ఈరోజు అయితే 6 లక్షల పైగా breakfast, more than 6 lakhs water supply చేస్తున్నారు. నిన్న మొన్న సప్లై చేసిన దానికి దాని అంటే ఇంకా పెంచమని ముఖ్యమంత్రి గారు చెప్పడం, అందువల్ల పక్క జిల్లాలో అయినటువంటి కర్నూలు కావచ్చు, అటు నెల్లూరు కావచ్చు, ఇటు ఈస్ట్ వెస్ట్ నుంచి కూడా మా మున్సిపల్ కమిషనర్కి ఆదేశించి అక్కడి నుంచి ఒక్కొక్కరిని యాక్చువల్గా 50,000 60,000 ఫుడ్ ప్యాకెట్స్, బ్రేక్ఫాస్ట్, లంచ్ అయితే 1 lakh, evening dinner అయితే 1 lakh పంపించమని ఒక్కొక్కరిని, అంటే దాదాపు 5 లక్షలు యాక్చువల్గా ఈరోజు నుంచి అధికంగా పెంచడం జరిగింది. ఈ విధంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా సహాయ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది.